నమస్తే ఫ్రెండ్స్, అన్ని పాఠశాలలకు సేఫ్టీ అండ్ సెక్యూరిటీకి సంబంధించి 500 రూపీస్ గ్రాంట్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. సో ఈ 500 రూపీస్ గ్రాంట్ను PFMSలో ఏ విధంగా బిల్ చేయాలనేది ఈ వీడియోలో మీకు చూపిస్తాను. ముందుగా మీరైతే మీ పాఠశాల యొక్క ఆపరేటర్ ఐడి ద్వారా లాగిన్ చేయాల్సి ఉంటుంది. సో ఆపరేటర్ ఐడి ద్వారా లాగిన్ చేసినట్లయితే మీకు ఇలాంటి స్క్రీన్ అనేది ఇక్కడ ఓపెన్ అవుతుంది. ఇది హోమ్ స్క్రీన్. లెఫ్ట్ సైడ్లో అన్ని రకాల ఆప్షన్స్ ఉంటాయి. ఇందులో మీరు ఎక్స్పెండిచర్ అనే ఆప్షన్ను సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఫస్ట్ ఇక్కడ డ్రాప్డౌన్ మెనూలో యాడ్ న్యూ కనపడుతుంది, ఒకసారి క్లిక్ చేయండి. సో బిల్కి సంబంధించినటువంటి డీటెయిల్స్ అయితే ఇక్కడ ఓపెన్ అవుతాయి. బిల్ చేయడానికి ఈ డీటెయిల్స్ అన్నీ మనం ఫిల్ చేయాల్సి ఉంటుంది. స్కీమ్ టైప్లో సమగ్ర శిక్ష సెలెక్ట్ చేయబడి ఉంటుంది, ఆప్షన్ అలాగే ఉంచండి. ప్రాజెక్ట్ సెలెక్ట్ ప్రాజెక్ట్ అని ఉంటుంది. మీరు ఎలాంటి ప్రాజెక్ట్ సెలెక్ట్ చేయాల్సినటువంటి అవసరం లేదు, ఎంటీగా వదిలేసేయండి. బ్యాంక్ అకౌంట్ అనేది ఒకసారి క్లిక్ చేసినట్లయితే మీ పాఠశాల యొక్క బ్యాంక్ డీటెయిల్స్ వస్తాయి, సెలెక్ట్ చేసేసేయండి. ఎక్స్పెండిచర్ డన్ ఫర్ అని ఉంటుంది. మీరు ఈ ఎక్స్పెన్స్ ఎవరికి చేస్తున్నారు అనేది ఇక్కడ వెండర్స్ బెనిఫిషరీ ఉంటుంది. సో వెండర్స్ అనేది సెలెక్ట్ చేసుకోండి. నెక్స్ట్ వెండర్స్ సెలెక్ట్ చేసిన తర్వాత ఏ వెండర్కి అనేది మళ్ళీ నేమ్ సెలెక్ట్ చేయాల్సి ఉంటుంది. ఇక్కడ సెలెక్ట్ వెండర్ అనే ఆప్షన్ రావడం జరుగుతుంది. మీరు ఈ ఆప్షన్పై ఒకసారి క్లిక్ ఇచ్చినట్లయితే లెఫ్ట్లో వెండర్స్ నేమ్స్ అన్నీ ఓపెన్ అవుతాయి. ఇందులో మీరు ఈ బిల్ ఎవరికి ఇస్తున్నారు అనేది ఆ వెండర్ను సెలెక్ట్ చేసుకోండి. ఆ నేమ్ అయితే ఇక్కడికి రావడం జరుగుతుంది. నెక్స్ట్ హెడ్ మాస్టర్ ప్రొసీడింగ్ number అయితే ఇక్కడ ఇవ్వాల్సి ఉంటుంది. ఈ గ్రాంట్ను మీరు ఏ విధంగా ఖర్చు చేస్తున్నారు అనేది ప్రొసీడింగ్ అయితే ఇవ్వాల్సి ఉంటుంది. దానికి సంబంధించినటువంటి ప్రొసీడింగ్ నెంబర్ అయితే ఇక్కడ మీరు ఇవ్వాల్సి ఉంటుంది. సో ప్రొసీడింగ్ నెంబర్ ఇచ్చేసిన తర్వాత అప్లోడ్ ఆర్డర్ లెటర్ అని ఉంటుంది. ఇక్కడ మీరు ఆర్డర్ లెటర్ అప్లోడ్ చేయకపోయినప్పటికీ బిల్ చేయవచ్చు. సో మీరు లెటర్ రెడీగా ఉంటే అప్లోడ్ కూడా చేయవచ్చు. శాంక్షన్ డేట్ అనేది క్యాలెండర్ ఒకసారి క్లిక్ చేయండి. సో మీరు ఏ రోజైతే బిల్ చేస్తున్నారో అదే డేట్ సెలెక్ట్ చేయండి. Sanction date and actual transaction date రెండు ఒకే రకంగా ఉంటాయి. ఇక్కడ టోటల్ యాక్చువల్ అమౌంట్ అనేది 22,000 అయితే ఉండటం జరిగింది. ఇందులో నుంచి సేఫ్టీ అండ్ సెక్యూరిటీకి సంబంధించి 500 రూపీస్ బిల్ అయితే మీకు చేసి చూపిస్తున్నాను. ఇక్కడ అప్రూవ్డ్ వోచర్ అమౌంట్ అనేది 0 ఉంటుంది, అలాగే వదిలేసేయండి. టోటల్ అమౌంట్ ఇక్కడ మీరు ఎంత బిల్ చేస్తున్నారో ఆ అమౌంట్ అయితే ఇచ్చేయాల్సి ఉంటుంది. ఇక్కడ నెరేషన్లో సేఫ్టీ అండ్ సెక్యూరిటీ అనే నెరేషన్ ఇచ్చేసేయండి. వోచర్ నెంబరు ఏమి ఇవ్వాల్సినటువంటి అవసరం లేదు. ఇక్కడ స్కీమ్ కాంపోనెంట్స్ అనేది చాలా ముఖ్యమైనటువంటిది. ఇక్కడ మీరు జాగ్రత్తగా స్కీమ్ కాంపోనెంట్ సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. సెలెక్ట్ స్కీమ్ కాంపోనెంట్ పై ఒకసారి క్లిక్ చేసినట్లయితే కాంపోనెంట్స్ అన్నీ ఓపెన్ అవుతాయి. మనది సమగ్ర శిక్ష కాంపోనెంట్. ఇక్కడ ప్లస్ ఐకాన్ మాత్రం సమగ్ర శిక్షకు లెఫ్ట్లో ఉన్న ప్లస్ ఐకాన్పై మాత్రమే క్లిక్ చేయండి. సో నెక్స్ట్ Elementary education, teacher education, secondary education అనేది వస్తుంది. సో ఎలిమెంటరీ ఎడ్యుకేషన్ కాబట్టి ఇది ప్రైమరీ స్కూల్కి సంబంధించిన బిల్, ఎలిమెంటరీ ఎడ్యుకేషన్ సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. హై స్కూల్ వాళ్ళు అయినట్లయితే సెకండరీ ఎడ్యుకేషన్ సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. మళ్ళీ ఇక్కడ ప్లస్ పై ఒకసారి క్లిక్ చేయండి. సో ఇందులో మళ్ళీ ఇంకా ఆప్షన్స్ అనేవి ఓపెన్ అవుతాయి. సో ఈ ఆప్షన్స్లో 0.01.11 క్వాలిటీ కాంపోనెంట్స్ ఎలిమెంటరీ అని మీకు కనిపిస్తుంది. ఈ ప్లస్ పై మళ్ళీ ఒకసారి క్లిక్ చేసినట్లయితే display board on safety guidelines అనే ఒక ఆప్షన్ అయితే ఉంటుంది. సో ఇక్కడ మీరు ఇది సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. మనం సేఫ్టీ గైడ్లైన్స్కి సంబంధించినటువంటి బోర్డు డిస్ప్లే చేయడానికైతే ఈ బిల్ చేస్తున్నాము. సో ఇక్కడ display board on safety guidelines అయితే రావడం జరుగుతుంది. కాంపోనెంట్ సెలెక్ట్ చేసిన తర్వాత ఇక్కడ రెవెన్యూ ఇచ్చేసేయండి, పర్సంటేజ్లో 100 ఇచ్చేసేయండి. సో అమౌంట్ పై ఒకసారి క్లిక్ చేసినట్లయితే టోటల్ అమౌంట్ రావడం జరుగుతుంది. యాడ్ పై ఒకసారి క్లిక్ చేయండి. సో ఇక్కడ మనం చేసిన బిల్ అనేది సక్సెస్ఫుల్గా యాడ్ అవ్వటం జరుగుతుంది. ఇక్కడ స్కీమ్ కాంపోనెంట్కు లెఫ్ట్లో ఒక చెక్ బాక్స్ ఉంటుంది. ఈ చెక్ బాక్స్ పై రైట్ మార్క్ ఇచ్చేసేయండి అండ్ సేవ్ ఆప్షన్ ఒకసారి క్లిక్ చేయండి. బిల్ అనేది సక్సెస్ఫుల్గా సేవ్ అవ్వడం జరుగుతుంది. ఇక్కడ ఒక వోచర్ నెంబర్ అయితే రావడం జరుగుతుంది. వోచర్ నెంబర్ అనేది నోట్ చేసుకోండి. నెక్స్ట్ ఇక్కడ expenditure details saved successfully, do you want to proceed with payee details అనే ఆప్షన్ అయితే రావడం జరుగుతుంది. ఇక్కడ ఎస్, నో అనే రెండు ఆప్షన్స్ ఉంటాయి. ఎస్ పై ఒకసారి క్లిక్ చేయండి. సో ఇక్కడ ఇన్స్ట్రుమెంట్ టైప్ అనేది సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. సెలెక్ట్ క్లిక్ చేసినట్లయితే ఈ పేమెంట్ యూజింగ్ ప్రింట్ అడ్వైస్ అనే ఆప్షన్ ఉంటుంది. సెలెక్ట్ చేసి యాడ్ పై ఒకసారి క్లిక్ చేయండి. ఈ పేమెంట్ అనేది యాడ్ అవ్వటం జరుగుతుంది. సో నెక్స్ట్ ఇక మీరు చేయాల్సింది ఏం లేదు. చివరిలో ఉన్నటువంటి కన్ఫర్మ్ అనే ఆప్షన్ను క్లిక్ చేసినట్లయితే మీరు చేసినటువంటి బిల్ అనేది సక్సెస్ఫుల్గా కన్ఫర్మ్ అవుతుంది. సబ్మిట్ ఫర్ అప్రూవల్ అనే ఆప్షన్ని ఇప్పుడు సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. చివరిలో ఈ బిల్ను మీరు అప్రూవల్కు సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. అప్రూవల్కు సబ్మిట్ చేసిన తర్వాత అప్రూవర్ లాగిన్లో బిల్ ఎలా అప్రూవ్ చేయాలనేది ఓల్డ్ వీడియోస్ అయితే ఇవ్వడం జరిగింది. ఆ వీడియోస్ ఒకసారి చెక్ చేయండి. సో అక్కడ చూసి అయితే మీరు బిల్ అప్రూవ్ చేసి PPA print అయితే తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. సో ఇక్కడ సబ్మిట్ ఫర్ అప్రూవల్ క్లిక్ చేసినట్లయితే సక్సెస్ఫుల్లీ సేవ్డ్ ఫర్ సబ్మిట్ అని రావడం జరుగుతుంది. సో ఈ విధంగానైతే ఆపరేటర్ లాగిన్లో బిల్ని అయితే క్రియేట్ చేయాల్సి ఉంటుంది. సో ఇలా బిల్ క్రియేట్ చేసిన తర్వాత మీరు ఒకసారి లాగౌట్ అయ్యి మళ్ళీ అప్రూవర్ లాగిన్ చేయాల్సి ఉంటుంది. అక్కడ ఈ బిల్ను అప్రూవ్ చేయాల్సి ఉంటుంది.